Hi అండి, ఇక్కడ నేనైతే శారీస్ తీసుకొచ్చానండి మీకోసం. అందరూ అడుగుతున్నారు శారీస్ వీడియో చేయండి అక్క, ఒకసారి మీ దగ్గర శారీస్ దొరుకుతాయని చెప్పారు కదా, ఒకసారి మీరు కూడా శారీస్ వీడియో చేయండి అక్క, మాకు కావాలి మేము తీసుకుంటాం అంటున్నారు ఫ్రెండ్స్. నేనైతే మా హస్బెండ్ని అడిగానండి, సరే దాందే ఉంది చేద్దామని అని చెప్పారు. సరే శారీస్ తీసుకొస్తాను చెయ్యి అని చెప్పారు. ఇక్కడైతే ఫస్ట్ శారీ చూడండి, ఇది దీంట్లో ఈ శారీలో అయితే బ్లౌజ్ రాదండి, అంటే స్టిచ్డ్ బ్లౌజు వస్తుందండి. స్టిచ్డ్ బ్లౌజే మేము ఇస్తున్నాము. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇది స్టిచ్డ్ బ్లౌజ్ అండి. అంటే ఎలాస్టిక్ టైప్ ఉంటుందండి, ఎవరికైనా సరిపోతుందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి మాత్రం మీరు వాట్సాప్, ఓన్లీ వాట్సాపే చేయండి, ఎందుకంటే మా ఆయన దగ్గర ఉంటుంది ఫోన్ అయితే. ఇదిగోండి స్టిచ్డ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం గుడ్ అండి, సో అంటే సో గుడ్ అండి. ఫ్రంట్ అయితే ఫ్రిన్స్ కట్టు టైప్ వచ్చిందండి. బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంటుందండి. మనకు డీప్ కావాలంటే కొంచెం కిందికి లాక్కుంటే డీప్గా అయిద్దండి. ఇదైతే శారీ అండి. శారీ అయితే సో గుడ్ అండి, చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుందండి. పళ్ళు పాటు అన్నీ ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ కాస్ట్ అయితే 600 అండి. షిప్పింగ్ ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. బ్లౌజ్ కుట్టించుకోవాలంటేనే 300 అలా తీసుకుంటున్నారండి. అది స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది కదా, ఒకసారి చూసుకోండి. ఇక్కడ నెక్స్ట్ శారీ అయితే ఇంకా సూపర్ అండి. ఇది గ్రీన్ కలర్ శారీ, దీనికైతే pink colour multi colour blouse అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ అండి. ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఇక్కడ చదువుకోవడానికి టైం పట్టేస్తుందండి. ఇదైతే గ్రీన్ కలర్ మల్టీ కలర్, అదే పింక్ కలర్ మల్టీ కలర్ blouse అయితే వచ్చిందండి. ఆ శారీకి తగ్గట్టే మ్యాచ్ చేసామండి ప్రతి ఒక్క బ్లౌజు. ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ టైప్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ క్వాలిటీ మాత్రం సూపర్ అండి. ఇంటికి వచ్చాక మీరే చెప్తారుగా, ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. శారీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. Sari with blouse కేవలం 600 అంటే 600, 600 అండి. ఇక్కడ నెక్స్ట్ అయితే బ్లూ కలర్ అండి. అంటే డార్క్ బ్లూ కలర్ ఏమో బ్లౌజు, అంటే డార్క్ అంటే రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ కలర్ ఏమో బ్లౌజ్ అండి. స్కై బ్లూ కలర్ ఏమో శారీ అండి. శారీలో రాయల్ బ్లూ కలర్ వచ్చిందండి, అందుకని అది మ్యాచ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది క్లాత్ వచ్చేసి మొక్కమల్లి క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అండి. అది చాలా బాగుంటుందండి. బ్లౌజ్ క్వాలిటీ అయితే అదుర్స్ అండి. మీరు బ్లౌజ్ ఒకటే వస్తుందండి 600కి, కానీ ఇక్కడ శారీ విత్ బ్లౌజ్ ఓన్లీ 600 అంటే 600 అండి. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. ఓన్లీ వాట్సాపేనండి. ఇక్కడ చూపించే శారీ చూడండి, ఇదైతే ఇంకా బాగుంటుందండి. శారీ మొత్తం జెర్రీ లైన్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చిందండి. పళ్ళుకి navy blue colour blouse match చేసామండి. ఇదిగోండి చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు బ్లౌజ్కే పెట్టొచ్చండి ఆ రేటు. నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, బ్యాక్ ఫ్రంట్ బ్లౌజ్ అయితే చూసుకోండి.
ఇదిగోండి, శారీతో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్ అండి. మళ్ళీ దొరకలేదంటారు, వెంటనే బుక్ చేసుకోండి. సో గుడ్ అంటే సో గుడ్ అండి, గుడ్ క్వాలిటీ అండి. ఇక్కడ నెక్స్ట్ అయితే ప్లెయిన్ శారీ టైప్లో ఉంటుంది కానీ జెర్రీ లైన్స్ వస్తాయండి. ఈ శారీ చూస్తే మాత్రం మీరైతే అసలు వదలరండి, ఎంత బాగుంటుంది. రియల్గా వీడియోలో అయితే అంత క్యాప్చర్ అవ్వట్లేదు కానీ రియల్గా మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. దీనికైతే నావీ బ్లూ కలర్ పట్టు బ్లౌజ్ అండి. ఇదైతే పట్టు బ్లౌజ్ అండి. బ్యాక్ ఫ్రంట్, ఫ్రంట్ హుక్సేనండి. ఫ్రంట్ హుక్సే, చాలా అంటే చాలా బాగుంటుంది. పట్టు బ్లౌజ్ అండి. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో. క్వాలిటీ పరంగా అయితే సూపర్ అండి, సో గుడ్ అండి. ఇదిగోండి, ఈ శారీ అయితే వీడియోలో ఎల్లో కలర్గా కనిపిస్తుంది కానీ ఎల్లో అయితే కాదండి, ఆరెంజ్ కలర్ అండి. అది ఆరెంజ్ కలర్ జెర్రీ లైన్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకో శారీ అండి. ఇదైతే ఇంకా సూపర్ అండి, అదుర్సు ప్లెయిన్ శారీ అండి, కానీ ఉప్పాడ పట్టు టైప్లో ఉంటుందండి. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పట్టు బ్లౌజ్, ఉప్పాడ పట్టు టైప్లో ఉంటుందండి ఈ శారీ అయితే. శారీకి ఆ బ్లౌజు చాలా బాగుంటుందండి. రిటర్న్ అయితే ఉండదండి, ముందే చెప్తున్నాను, రిటర్న్ అయితే ఉండదండి. నచ్చితేనే తీసుకోండి, రిటర్న్ అయితే ఉండదు. కేవలం ఇదైతే 650, 650 రూపాయలు. నెక్స్ట్ ఇక్కడైతే సూపర్. ఈ శారీ చూస్తే మాత్రం అసలు మీరు వదలనే వదలరండి, అంత బాగుంది. అసలు కలర్ కాంబినేషన్ అదైతే మనకి చెప్పడానికి కూడా రాదండి, అంత బాగుంటుంది ఆ కలరు. అది ఆరెంజ్ కాదు, రెడ్ కాదు, పింక్ కాదు, మూడు మిక్స్ అయిన కలరు. బ్లౌజ్ అయితే అలా వస్తుందండి. 500 అండి, ఓన్లీ 500. ఇది కూడా చూడండి, ఇది ఉప్పాడ పట్టు టైపు శారీస్ అండి ఇవన్నీ. చాలా బాగుంది. హస్బెండ్ నేను ఏరు కోరి తెచ్చామండి. చాలా గుడ్ క్వాలిటీస్ తీసుకొచ్చామండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ కనుక చూస్తే ఇది 550 శారీనా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇంకో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి, ఓన్లీ 550. త్వరగా బుక్ చేసుకోండి, అసలు దొరకవండి. త్వరగా పైన వాట్సాప్ నెంబర్కి మాత్రం మెసేజ్ మాత్రమే చేయండి, ఎందుకంటే కాల్స్ అయితే చేయొద్దండి, మా హస్బెండ్ దగ్గర ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఆఫర్ అండి, ఆల్ మిక్స్ శారీస్ చాలా మంచి ఆఫర్ అండి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే <coughs> మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ప్రతి ఒక్క శారీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో గుడ్ క్వాలిటీ అండి. ముందు మెయిన్ ఏంటంటే గుడ్ క్వాలిటీ అండి. అసలు ఈ శారీ అయితే అసలు చెప్పలేనండి, అంత బాగుందండి. ఇంకా మా దగ్గర అయితే జ్యువెలరీ కూడా దొరుకుతాయండి. ఆ వీడియో మాత్రం రేపు చేస్తానండి. శారీస్ తీసుకున్న వాళ్ళు జ్యువెలరీ కూడా కావాలంటే చెప్పండి, వాట్సాప్లో పిక్ అయితే పెడతానండి. వాటి కాస్ట్ డీటెయిల్స్ కూడా నేను సెండ్ చేస్తానండి. గుడ్ క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక్క శారీ అయినా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి అసలు ఎవరంటే ఎవ్వరు ఇవ్వరండి. ఇది చాలా గుడ్ క్వాలిటీ, చాలా బాగుంటాయి. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి, నచ్చితేనే బుక్ చేసుకోండి. రిటర్న్ అయితే తీసుకోమండి, ఎక్స్చేంజ్ కూడా ఉండదండి.
ఇంకా ఎవరైతే స్క్రీన్ షాట్ తీసుకోలేదో వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి వీడియో బ్యాక్ కూడా వెళ్ళి చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం ఎక్కడ ఏ శారీ పెట్టానో తెలియదు కదా. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. బెల్ అనే ఐకాన్ని టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని టచ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది మాత్రం సూపర్ శారీ అండి. ఎవరికి దొరికిద్దో చాలా లక్ అండి. చాలా బాగున్నాయి శారీస్, అన్నీ బాగున్నాయండి. మన బడ్జెట్లో వస్తున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, మా హస్బెండ్ తిడతారండి. మా హస్బెండ్ దగ్గర ఉంటుంది మొబైలు. నెక్స్ట్ ఇక్కడ ఈ శారీ చూడండి. ఈ శారీ అయితే <coughs> చాలా బాగుందండి. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ కూడా లోపల ఉంటుందండి. బ్లౌజ్ కావాలంటే అది స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే ఇదే ఉంచుకోండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. శారీని అయితే లాస్ట్ చూపిద్దామని పక్కన పెట్టేశానండి. ఈ శారీ అయితే 700 అండి. చాలా స్మూత్గా ఉందండి, చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉందండి ఈ శారీ. ఈ శారీ కూడా 600 పెట్టేయమంటున్నారు మా వారు. ఓకే, ఇది కూడా 600 అండి. కావాలంటే బుక్ చేసుకోండి. చాలా అంటే <coughs> చాలా స్మూత్గా ఉంది. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, మరి ఇవైతే శారీస్. ఇంకా వెళ్ళొస్తానండి మరి, బాయ్. త్వరగా బుక్ చేసుకోండి.